ఓం నమో భగవతే శ్రీ మేధా దక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. భగవాన్ రమణుని దర్శించటానికి వచ్చిన వాళ్ళల్లో కొంతమంది ప్రశ్నల్ని చాలా సూటిగా అడుగుతూ ఉంటారు. ప్రతి ఒక్కరికి నేనంటే దేహమని, నేనంటే నాకు కర్తృత్వ భావం ఉందని, నేను ఒక ఇండివిజువాలిటీ అని అనుకుంటూ ఉంటాడు. ఈ మాయలో ప్రతి జీవుడు, ప్రతి ఒక్కడు నేనంటే దేహమనే భావిస్తూ ఉంటాడు. నేనంటే కర్తననే అనుకుంటాడు, నాకు కర్తృత్వము ఉంది అనుకుంటాడు. అయితే ఆ అహంకారపు యొక్క మూలాన్ని, అంటే ఆ దేహాత్మబుద్ధి యొక్క మూలాన్ని కనుక్కోవటానికి ఏదైనా మార్గము ఉందా? నీవే ఆత్మవై ఉంటూ ఆత్మ నాకు తెలియలేదు అంటున్నావు కదా, మరి నేను ఆత్మని ఎలా తెలుసుకుంటాను? అప్పుడు భగవాన్ రమణులు ఏమంటారంటే, ఉన్నది ఒకటే మూలము, ఉన్నది ఒకటే ఆత్మ, ఉన్నది ఒకటే సద్వస్తువు, రెండు నేనులు లేవు, ఉన్నది ఒకటే నేను, రెండు ఉపాయాలు కూడా లేవు, ఉన్నది ఒకటే. నీవెవరివో విచారించు. నీవు దేహము కాదని, నీవు మనస్సు కాదని, నీవు ఇంద్రియాలు కాదు అని, నీవు బుద్ధివి కాదని, నీవు ఏదీ కాదు అని నీవు నిలిచినప్పుడు మరి అక్కడ ఆ అనుగ్రహంతో ప్రకాశించేది ఆ జ్ఞానమే కదా. నీవు ఏ ఆలోచనలు లేని స్థితిలో నిలిచినప్పుడు ఆ గురువు యొక్క అనుగ్రహంతో, ఆ మౌనము యొక్క అనుగ్రహంతో అక్కడ మిగిలి ప్రకాశించేది ఆ ఎరుకే కదా, ఆత్మే కదా అక్కడ ప్రకాశించేది. ఉన్నది నీ సహజత్వమే కదా అక్కడ. నీవు ధ్యానము చేసినా కూడా అహంకారము నిలబెట్టుకొని నువ్వు చేసేది ధ్యానమే కదా. అంటే అహంకారంతో చేసేదే కదా ఈ ధ్యానము కూడా. అహంకారము ఉంటుంది, నీ ధ్యానము ఉన్నది. నిజానికి ధ్యానం చేసేవానికి, అంటే ఏదో ఒక దానిని ధ్యానం చేసేవానికి, ఆత్మవిచారం అనుసరించేవానికి లక్ష్యము ఒక్కటే, అది మనోనిశ్చలత. ఒకరికి ధ్యానం వల్ల, మరొకరికి జ్ఞానం వల్ల లభించవచ్చు. ఒకరు దేనినో సాధించాలని యత్నిస్తే రెండవ వారు ఆ యత్నించేదెవరని అన్వేషిస్తారు. మొదటివానికి ఆత్మజ్ఞానం కలుగుతుంది, కానీ ఎక్కువ కాలం పడుతుంది అంటున్నారు భగవాన్. ఆత్మవిచారణే ఎక్కువగా దృఢంగా బలపరుస్తూ ఉంటారు భగవాన్.
ఆత్మవిచారణలో నీవు అహంకారాన్ని వెతుకుతూ దాని మూలం చేరేసరికి అది తల్లక్రిందులుగా పడిపోతుంది.
అది ఉండదు. అనుగ్రహం చేత ఆత్మే ప్రకాశిస్తుంది అంటారు భగవాన్. ఇదే సరి అయినది సూటి మార్గము అంటారు. నీవు ఆలోచనలు లేని మనస్సుని ఏర్పరచుకున్నప్పుడు, నీవు అంతర్ముఖం అయినప్పుడు ఈ అహంకారము తల్లక్రిందులుగా పడిపోయి అనుగ్రహంతో ఆత్మ సాక్షాత్కరిస్తుంది. ఇక్కడ అనుగ్రహము అంటే ఆత్మే. నీ ఆత్మే నీ అనుగ్రహము. అనుగ్రహము బయట నుంచి రాదు. బయట నుంచి వచ్చేది అనుగ్రహం కాదు. అనుగ్రహం అంటే గురువే. నీ ఆత్మే నీ గురువు. ఏదైతే ఉన్నదో ఎరుక, అదే అనుగ్రహము. ఈ అనుగ్రహము లేకుండా ఈ మాయ నిలవలేదు. సృష్టి కానీ, ద్వైతము కానీ, జనన మరణాలు కానీ ఇవన్నీ ఎక్కడుంటాయి? ఉండవు కదా. ఆ అనుగ్రహంతోనే ఇవి మనుగడ సాగిస్తున్నాయి. కాబట్టి ఇక్కడ మార్గం అంటూ ఏమీ లేదు, సాధించవలసిందంటూ ఏమీ లేదు.
నీవు నీవుగా నిలిచి ఉండటానికి మార్గం ఏమిటి అని అంటుంటారు భగవాన్.
అందుకే ఊరక ఉండు అంటారు. అంటే వృత్తిరాహిత్యమైన మనస్సు అది మూలంలోనే ఉంటుంది.
నీ కర్తవ్యం ఉండటమే, ఇదిగా అదిగా ఉండటం కాదు. నేను నేనైన నేను అన్నది వాస్తవాన్నంతా చెబుతుంది. నిశ్చలంగా ఉండు అనేదే పద్ధతి. నిశ్చలత అంటే ఏమిటి? నీ అహంకారాన్ని ధ్వంసం చేసుకోవటం అన్నమాట. ఏ రూపమైనా ఏ నామమైనా చిక్కుని తెచ్చిపెడుతుంది. నేను ఫలానా అనే భావాన్ని విడిచిపెట్టు. ఆత్మసాక్షాత్కారానికి కావలసిందల్లా నిశ్చలంగా ఉండటమే. అంతకన్నా తేలికైనదేమిటి? అందువల్ల ఆత్మవిద్యని పొందటం అన్నిటికన్నా తేలిక అంటున్నారు భగవాన్. నీ గురించిన సత్యాన్ని పరిశీలించటం అవశ్యం చెయ్యాలి. దానిని లక్ష్యంగా పెట్టుకొని దాని గురించి సావధానంగా హృదయంలో ఎరుక కలిగి ఉండాలి. తన గురించి ఎరుక నిశ్చలము, నిర్మలము, మనోవ్యాకులత నుండి విముక్తము అయిన చైతన్యానికే కలుగుతుంది. హృదయంలో ఎప్పుడూ రూపరహితంగా ప్రకాశించేదే ఆత్మ అని తెలుసుకో. అదే నీవు. ఏది ఉన్నది లేదు అనుకోకుండా, దేని గురించి ఆలోచించకుండా నిశ్చలంగా ఉండటం వల్ల కలిగే ఎరుక అదే. అదొక్కటే సత్యం అంటున్నారు భగవాన్ రమణులు. ఇక్కడ నీవు నిశ్చలంగా ఉండు అంటున్నారు. అంటే శంకరులు కూడా అదే చెప్తారు, నిశ్చలతత్వే జీవన్ముక్తి. ఎప్పుడైతే నీ మనస్సుని ఆలోచనలు లేని స్థితిలో సంస్థితమై ఉండటం వలన అంటే ఆ నిశ్చలంగా నీ మనస్సు ఉండటం వలన అక్కడ నీ స్వరూపము తనకు తానుగా ప్రకటించుకునే అవకాశం ఉంటుంది. నిశ్చలతని చూసేది నీవే, దానిని చూడటానికి నీవు ఉన్నావు. నువ్వు దేనికోసం ఇంకా వేచి ఉన్నావు? నేను చూడలేదు అని దేనినో చూడాలన్న ఆశ, దేనినో పొందాలన్న వాంఛ, ఇవన్నీ అహంకారపు యొక్క వ్యాపకాలే. ఇవన్నీ అహంకారపు చేష్టలే. నువ్వు అహంకారపు ఉచ్చులో పడిపోయావు. వీటన్నిటినీ అనేది అహంకారమే, నువ్వు కాదు. నేను ఫలానా జాతికి చెందినవాణ్ణి, నేను ఫలానా గోత్రానికి చెందినవాణ్ణి, నేను ఫలానా మతానికి చెందినవాణ్ణి, నేను ఫలానా ప్రాంతానికి చెందినవాణ్ణి, నేను ఫలానా దేశానికి చెందినవాణ్ణి అని నీవు నేను పక్కన ఫలానా జోడించి దానితో తాదాప్యం చెందటం వల్ల నీకు అన్ని సమస్యలు పడుతున్నావు. అంటే ఆ ఫలానా ఉచ్చులో పడిపోయావు. వీటన్నిటినీ అనేది అహంకారమే. ఆత్మ నేను ఫలానా అనదు, తని నేను ఉన్నాను అంటుంది. అంటే నేను ఉన్నాను అన్నదే నీ సహజ స్థితి. నేను పక్కన నువ్వు ఏది జోడించినా, దాని పక్కన నువ్వు ఏది యాడ్ చేసినా, నేను ఫలానా అని నీవు వ్యక్తి భావనతో నీవు తాదాప్యం చెందినా అది అహంకారపు చేష్టలు. అది నీ స్వరూపము కాదు, అది నువ్వు కాదు. నీ నిజస్థితిలో ఉండు, ఇంకేమీ అక్కర్లేదు అంటున్నారు భగవాన్. కాబట్టి నేను ఒక వ్యక్తిని, నేనంటే నీకు శరీర భావన కలుగుతుంది. నేనంటే ఒక వ్యక్తినని, నేనంటే ఒక దేహమని నీవు భావిస్తున్నావు. అది నీవు భావించినంత కాలము, అంటే నీవు ఆ దేహంతో తాదాప్యము చెందుతున్నంత కాలము నీకు ఆత్మ మరుగున పడినట్టుగా ఉంటుంది. ఎందుకంటే నీవు ఆలోచనలతో సతమతమవుతూ ఉన్నావు. ఆలోచనల వెంబటి నీవు పరిగెడుతున్నావు. ఆలోచనలని విస్మరించట్ల, స్మరిస్తూ ఉన్నావు. కాబట్టి నీవు ఆలోచనలను స్మరించటం వల్ల అవిచారం ఏర్పడింది. విచారణ చేయకపోవటం వల్ల నీకు దుఃఖం ఏర్పడింది. నేనెవరిని అనే విచారణలో అహంకారమే ఆ నేను. ఆ ప్రశ్నకి సరి అయిన అర్థం ఇది. అహంకారానికి మూలమేమిటని. మనస్సులో ఏ భావము ఉండనక్కర్లేదు. నువ్వు విడవలసిందల్లా ఒకే ఒక భావాన్ని, అది ఈ శరీరమే నేను, దీని రూపమిట్లాంటిది, దీని పేరిది, వగైరా వగైరా అని నీవు విడవాలి. నీ నిజతత్వం గురించి భావన ఉండవలసిన అవసరమేమీ లేదు.
ఎప్పుడూ ఉన్నట్లే అది ఉంటుంది. అది యథార్థం, భావన కానే కాదు. ఎందుకంటే నీ నిజతత్వము నేనున్నాను అన్న ఎరుకతో కూడి ఉన్న జ్ఞానము, అది నీ సహజ స్థితి. అది నీవు ఆలోచించినా ఆలోచించకపోయినా నీవు నీవుగానే ఉన్నావు. అంటే అది భావన కాదు, నేనున్నాను అన్నది భావన కాదు, నీ స్వరూపము. నేను ఫలానా, నేను ఫలానా అనేది నీ భావము, అది మారుతూ ఉన్నది. ఈ ఆలోచన ఇప్పుడు పుట్టి మళ్ళీ మరణిస్తూ ఉన్నది, దానికి ఉనికి లేదు. అది ఎప్పుడు పుడుతుందో ఎప్పుడు మరణిస్తుందో ఎవరికీ తెలియదు. పుట్టి మరణించేది నీవు కాదు, నీవు శాశ్వతుడివి, నీవు నిత్యముక్తుడివి. నీకు పుట్టుక లేదు, మరణము లేదు, కాలము లేదు, దేశము లేదు, వస్తువులు లేవు, నీకు అన్యత్వము లేదు. చివరికి ఆత్మస్థితిలో అసలు సృష్టే లేదు అన్నారు గురువుగారు. సూర్యుని యొక్క ప్రకాశంలో చీకటి లేనట్టు ఆత్మప్రకాశంలో అజ్ఞానానికి తావులేదు. కాబట్టి ఈ అహంకారము ఆత్మప్రకాశంలో నిలవలేదు. కాబట్టి నీలో భావాలు తగ్గటం బట్టే, అవి లేకపోవటం బట్టే ఆత్మసాక్షాత్కారం వైపు నీ పురోగమనాన్ని తెలుసుకోవచ్చు. అది కూడా చెప్తున్నారు భగవాన్. నేను నా యొక్క ప్రోగ్రెస్ని, అంటే నా సాధనలో నా ప్రోగ్రెస్ని నేను ఎలా తెలుసుకోవాలి, నేను చేస్తున్న విచారణలో పురోగమిస్తున్నానో లేదా లేదో ఎట్లా తెలుసుకోవాలి అంటే, నీకు ఆలోచనలు తగ్గుముఖం పడుతున్నాయి అంటే there is a good progress. నీవు బహిర్ముఖమయ్యి ఆలోచనలు వెంబడి పరిగెడుతున్నావు అంటే అక్కడ నీవు బాహ్యంగా అన్నిటినీ సేకరిస్తున్నావు అన్నమాట. అన్ని విషయ జ్ఞానాన్ని ఇంకాస్త సేకరిస్తున్నావు ఆలోచనల ద్వారా. కాబట్టి అది ప్రోగ్రెస్ కాదు. నీలో ఎప్పుడైతే ఆలోచనలు తగ్గుతున్నాయో దాని అర్థము నీవు you are closer to your nature, approaching closer to your, నీ యొక్క సహజ స్థితికి దగ్గరగా వెళ్తున్నట్టు అని అర్థము. నిజానికి ఆత్మసాక్షాత్కారంలో పురోగమనం అంటూ ఏమీ లేదు. అది ఎప్పుడూ ఒక్కటే. ఆత్మ ఎప్పుడూ సాక్షాత్కారమయ్యే ఉంటుంది. ఆలోచనలే అడ్డంకులు. ఆ అడ్డంకులను ఏమాత్రం తొలగించామన్నా దాన్ని బట్టే పురోగమనమెంతయిందో తెలుసుకోగలుగుతాం. ఆలోచనలు ఎవరికి ఉదయిస్తున్నాయని ప్రశ్నించుకోవటం వల్ల వాటిని అరికట్టాలి. అవి రాకుండా వాటి మూలానికే వెళ్ళాలి నీవు. ఇదే సరి అయిన మార్గము అని చెప్తున్నారు భగవాన్ కూడా. విచారణా మార్గమే బలపరుస్తూ ఉంటారు. ఇదియే సూటి మార్గము అంటారు భగవాన్. కాబట్టి ఇక్కడ ఆత్మ విచారణ కూడా కాదు, ఆత్మని ఎవరూ విచారణ చేయలేరు. నీవు చేసేది అనాత్మ విచారణ.
అంటే అహంకారము గురించిన విచారణ, అది అసలు ఉద్భవించిందేమో అన్న విచారణ. ఈ నేను ఎవరు అన్నది అనాత్మ విచారణ, ఆత్మ విచారణ కాదు. ఆత్మ తనకు తానుగా స్వయం ప్రకాశమై ఉన్నది. కొత్తగా నీవేమీ విచారించి పొందాల్సిన అవసరం లేదు. దాని గురించి నీవు విచారణ పడాల్సిన అవసరం లేదు. దాని గురించి నీవు బాధపడాల్సిన అవసరం లేదు. అది నీవై ఉన్నావు. కాబట్టి ఇక్కడ నీవు చేసేది అనాత్మ విచారణ. నేనెవరు అన్నది అనాత్మ విచారణ. నీ నిజతత్వం ఏంటి, నీ సహజత్వం ఏంటి అనేది విచారణ. కాబట్టి ఈ యొక్క అనాత్మ అహంకారపు విచారణలో ఎప్పుడైతే నీవు విచారణ చేయటం ప్రారంభిస్తావో, అంటే నీవు ఎప్పుడైతే ఆ లోపలి అన్వేషణ చేస్తావో, అంటే అంతర్ముఖం అవుతావో, అక్కడ ఆత్మ అనుగ్రహంతో, ఆ గురువు యొక్క అనుగ్రహంతో ఈ యొక్క అహంకారము అనే భ్రమ తొలగిపోయి, అంటే జ్ఞానవృత్తి చేరి ఈ అజ్ఞాన వృత్తిని తొలగించి అక్కడ పరిపూర్ణమైన స్వయం ప్రకాశమైన జ్ఞానము, అంటే ఎరుకతో కూడి ఉన్న, ఎరుక లేక ఉనికితో కూడి ఉన్న ఆ స్వయం ప్రకాశమైన ఆత్మ, అంతకు ముందే ఉన్న ఆత్మ, అంటే అంతకు ముందే అక్కడ ప్రకాశిస్తూ ఉన్న నీ స్వరూపము అక్కడ తనకు తానుగా ప్రకటించుకుంటుంది. అప్పుడు రెండు నేనులు ఉండవు. ఈ అహంకారపు నేను, ఈ మాయా నేను, లేదంటే ఈ నిజమైన నేను అనేది ఉండదు. ఉన్నది ఒకటే నేను. అదే నీ అహంస్ఫురణ, అదే నీ సహజత్వము, అదే నీ స్వరూపము. అంటే నీ స్వరూపము సుఖస్వరూపము, నీ స్వరూపము శాంతి స్వరూపము. కాబట్టి ఇక్కడ ఒకటే చెప్తున్నారు భగవాన్ రమణులు, ఆత్మ సాక్షాత్కారానికి కావలసిందల్లా నిశ్చలంగా ఉండటమే అని చెప్తున్నారు. ఎందుకంటే ఆలోచనలు లేని మనస్సే ఆత్మ కాబట్టి ఈ కాన్షియస్నెస్ అంటే ఆ జ్ఞానము బేస్గా ఉండే నీకు ఈ ఆలోచనలు ఉద్భవిస్తాయి. అంటే ఆ జ్ఞానము ఆధారంగానే ఈ మాయా నేను తన మనుగడ సాగిస్తూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే నీవు ఆలోచనలు లేని స్థితిలో, అంటే నిశ్చల స్థితిలో ఉన్నప్పుడు, నీ మనస్సు నిశ్చల స్థితిలో ఉన్నప్పుడు అక్కడ ఉండేది పరిపూర్ణమైన జ్ఞానమే. ఆలోచనలు వస్తే నీకు అన్యత్వం ఏర్పడుతుంది, అహంకారము, వ్యక్తిత్వము ఏర్పడతాయి. ఆలోచనలు లేని స్థితిలో అది తనకు తానుగా ఉంటుంది. కాబట్టి నీవు చేయవలసిందల్లా నిశ్చలమైన మనస్సుని, ప్రశాంతమైన మనస్సుని, నిర్మలమైన మనస్సుని, కోమలమైన మనస్సుని ఏర్పరచుకుంటమే అంటున్నారు భగవాన్.
సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.